హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ట్రెండింగ్ అనేది బాగా నడుస్తుంది. సింపుల్గా చాలా బాగా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఏంటి అలా అనేది మీకు తెలిసిద్ది అనమాట. దానికన్నా ముందు ఒక విషయం చెప్తాను చూడండి. మీకు కావాలంటే లైన్ అనేది గీసుకోండి, ఇక్కడ లైన్ గీసుకుని ఏదైనా వేసుకోండి. కాదు మనకి కట్ వర్క్ అనేది ఈ డిజైన్కి బాగుండిద్ది కాబట్టి ఆ కట్ వర్క్ అనేది కూడా మీరు నీట్గా మీరు గీసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నాను ఇదంతా, ఎందుకంటే డిజైన్ పేపర్ అనేది ఈ వీడియో చివర్లో ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో చివర్లో మీ డిజైన్ పేపర్ తీసుకుంటారని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ గీసి చూపిస్తున్నాను అనమాట. అంతే, ఇంకేం లేదు my dear friends. ఇక్కడ చూడండి, ముందు ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలంటే ఇక్కడ చూడండి, ఎక్కడైతే మీరు ఈ పెన్సిల్ డాట్ అనేది పెట్టానో, ఎక్కడైతే మీరు ప్రింట్ అనేది వేసుకున్నారో అక్కడ నుంచి ఇలా తీయండి. తీసి ఏంటి 10 నెంబర్ సూదితో తీయండి. చాలా ఈజీగా మీకు తెలిసిద్ది అనమాట. జాగ్రత్తగా చూడండి. మీరు చక్కగా తీసిన తర్వాత మీరు నీట్గా ఏం చేయాలంటే దాని లోపలికి సూదిలో నుంచి ఒక జర్దోసి ముక్క అనేది ఇలా వేసేయండి. వేసి ఏం చేయాలి, ఈ ముడి అనేది దీంట్లోకి తీసుకోవాలి. ఈ ముడి అనేది అంటే ఇప్పుడు చెప్తాను చూడండి, ఇలా అనేది ఒక ముడి అనేది ఇలా తీసుకుని ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది ఎక్కడైతే అక్కడ పెట్టామో ఇలా లాగండి. లాగంగానే మీకు అక్కడ ఇది చూడండి లోంగా అనేది పడిపోతుంది. ఈ లోంగా నాట్ అనేది కంపల్సరీగా ముందు వేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మళ్ళీ చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ ఈ గ్యాప్ అనేది కంపల్సరీ సెంటర్లో ఉండాలి అనమాట. ఇలా అనేది తీసిన తర్వాత ఒక జర్దోసి యొక్క ముక్క అనేది దాని లోపలికి వేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూపిస్తాం. ముడి అనేది పైన అనేది తీసుకోండి, ముడి అనేది వేల్లోకి ఇలా తీసుకోండి. అంటే ఈ వేల్లోకి ముడి అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా నీట్గా ఇలా వెళ్ళిన తర్వాత ఈ ముడి అనేది కిందకి దింపండి. ఇక్కడ వస్తుంది చూసారా ముడి అనేది. వచ్చిన తర్వాత ఆ లోంగా అనేది ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత నీట్గా ఇలా అనేది వేసేయండి. చాలా ఈజీ my dear friends, ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా మీరు ఈ ట్రిక్ అనేది చేసేయవచ్చు. చూసారు కదా, మరొకసారి చూపిస్తున్నాను చూడండి నీట్గా. ఈ లొంగా నాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాదు మీరు నార్మల్ లొంగా నాట్ వేసుకున్నా వేసుకోండి పర్లేదు, వేసుకుని నేను చెప్పే వర్క్ అనేది చేయండి చాలు. ఇది చాలా లగ్జరీగా ఉంటుంది వర్క్ అనేది. ఇలా వేసుకుని ఇలా గాల్లోని ఇలా లొంగా నాట్ అనేది వేసేయాలి. వేసేస్తే ఇప్పుడు చూడండి ఫైనల్గా ఏంటంటే ఈ రౌండ్ మొత్తం వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతే ఈ వర్క్ యొక్క వాల్యూ తెలుస్తుంది. చూడండి ఈ ఫ్లవర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ వర్క్లో. ఇలా అనేది మీరు లొంగా నాట్ అనేది తీసుకోండి. అయినంత వరకు జర్దోసి అనేది ట్రై చేయండి, ఎందుకంటే జర్దోసి వల్ల ఏంటంటే ఒక ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి ఇలా అనేది తీసుకున్న తర్వాత దీంట్లోకి చూడండి ఇలా అనేది ఇలా చేసుకుని లొంగా నాట్ అనేది ప్రతిదీ కూడా మీరు ఈ స్టెప్లో ఇలా ఇలా వేసేయండి. చూడండి ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది లొంగా నాట్ అనేది ఇలా నీట్గా ఇలా అనేది మీరు వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి దీని మధ్యలో సెంటర్లో ఏం చేయాలంటే ఏదైతే మీరు గీశారో పెన్సిల్తో అది గీతలోని కరెక్ట్గా మీరు నీట్గా ఈ జర్దోసి అనేది రౌండ్ అనేది తిప్పాలి. ఇది అఫీషియల్ ఫినిషింగ్ లగ్జరీ, అంటే ఒక లగ్జరీ వర్క్ కూడా ఉంటుంది, ఇది అఫీషియల్ వర్క్ కూడా అనిపించుకునేది. ప్లస్ ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా చాలా ట్రెండింగ్ వర్క్ అనమాట ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి చూడండి, ఇక్కడ అనేది మీరు ఖచ్చితంగా 4 4 8 దారాలు అనేది తీసుకుని RING KNOT అనేది కంపల్సరీగా వేయాలి. RING KNOT అంటే ఇలా 1 2 అనేది ఇలా తిప్పిన తర్వాత దాని పక్కనే ఎక్కడైతే మీరు లొంగ నాట్ అనేది మొదలు పెట్టారో అక్కడికి అలా గుచ్చిన తర్వాత ఆ సైజ్ చూసుకుని ఆ RING KNOT అనేది కొంచెం మంచిగా నీట్గా ఫినిషింగ్గా మీరు వేసుకునేటట్లుగా ప్రయత్నించండి. పర్లేదు, కొంచెం ప్రాబ్లం వచ్చినా ఏమవదు, కానీ RING KNOT అనేది చక్కగా నీట్గా వచ్చేటట్లుగా కొంచెం మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చాలు. ఈ వర్క్ అంతా ఎలా ఉండిద్దంటే రౌండ్ అనేది తిప్పుకుంటూ వస్తే మీరే చూస్తే మీరే చెప్తారనమాట ఈ వర్క్ అనేది ఎలా ఉందో. ఫైనల్గా మీకు మొత్తం ఈ నిండు అనేది రౌండ్ అనేది తిప్పిన తర్వాత చూపిస్తాను. పక్క పక్కనే రావాలి ఈ RING KNOTs అనేవి. వచ్చిన తర్వాత ఫైనల్గా మీకు అర్థమవుతుంది అసలు ఈ వర్క్ అనేది ఎలా ఉంది అనేది తెలియాలంటే ఫైనల్గా మీరు ఈ మొత్తం ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ అనేది ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోతే RING KNOTs అనేవి ఇప్పుడు చూడండి ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది RING KNOT అనేది నీట్గా రౌండ్ అనేది తిప్పుకుంటూ వస్తే ఇప్పుడు ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అనేది ఎలా ఉంటుందో అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. చూసారా, ఇలా అనేది నీట్గా వచ్చేయాలి. ఇప్పుడు చూడండి లాస్ట్ అనేది ఇది ఫైనల్ RING KNOT అనమాట. ఈ ఫైనల్ RING KNOT కూడా నీట్గా ఇలా అనేది వేసుకుంటూ మీరు చక్కగా వేయగలరు. ప్రశాంతంగా వేయండి ఈజీగా. మీరు ఒక చిన్న పెద్దదైనా పర్లేదు, కానీ ఆ రింగ్ అనేది రౌండ్గా తిరిగితే చాలు, అది ఎక్సలెంట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే కరెక్ట్గా కాటన్ దారం తీసుకుని మీరు బీడ్స్ అనేవి లైన్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది నీట్గా ఫినిషింగ్గా వేసుకుంటూ వెళ్తే ఈ వర్క్ అనేది చాలా చాలా సక్సెస్ఫుల్ అయిపోతుంది.
ఒక బీట్స్ అనేవి
ఎలా అవుతుందంటే చూడండి ఇలా అనేది వేసిన తర్వాత నెక్స్ట్ అనేది దీని లోపల నుంచి ఇలా తీసుకుని ఈ బీడ్స్ అనేవి ముందు కుట్టేయాలి. కుట్టిన తర్వాత వర్క్ అనేది చెప్తున్నాను చూడండి. చూడండి, కంపల్సరీగా ఏం చేయాలంటే ఇలా అనేది ఈ పువ్వు ఉంది చూసారా, దీంట్లో ఏంటంటే ఇలా క్రాస్ అనేది వెళ్ళాలి. ఇలా చూడండి, ఇలా క్రాస్ అనేది లోడింగ్ అనేది వేసేయండి. వేసిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది. ఏంటనేది తెలియాలంటే కంప్లీట్గా చివరి దాకా చూడండి. ఇలా లోడింగ్ అనేది వేసేసిన తర్వాత ప్రతి ఆకు కూడా ఇప్పుడు చూడండి, ఇది ఖచ్చితంగా ఏంటంటే ఇలా రెండు వైపులు మీరు లోడింగ్ వేసేసిన తర్వాత జర్దోసితో ఇక్కడ అనేది బీడ్స్ అనేవి దాని పక్కన నుంచే ఆకు మొత్తం చూడండి.
చూడండి, ఇలా అనేది ప్రతి ఆకు కూడా అవుట్లైన్ అనేది బీడ్స్తో రావాలి. ఇలా చూడండి, ఈ బీడ్స్తో వచ్చిన తర్వాత పక్కకి వెళ్ళి ఇలా ప్రతిదీ కూడా ఈ ఆకు అనేది చూడండి ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయండి అటు ఇటు రెండు పక్కల కూడా. చూసారా, ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేసాను. అలాగే అటువైపు కూడా చూడండి, చూడండి దీని మధ్యలోంచి కూడా బీడ్స్ అనేది ఒక అవుట్లైన్ అనేది ఎలా ఉందో అలా కుట్టేయండి. ఇలా అనేది అవుట్లైన్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, చూడండి ఇక్కడ సేమ్ అనేది రింగ్ నాట్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఈ రింగ్ నాట్స్ అనేవి ఇలా తిప్పిన తర్వాత ఇక్కడ అనేది కొంచెం పెద్ద రింగ్ నాట్ అనేది రావాలి. ఎలా రావాలంటే ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. ఇలా అనేది రింగ్ నాట్ అనేది కొంచెం పెద్దది చేసుకుని నీట్గా ఇలా అనేది ఒక రింగ్ నాట్ అనేది వేయండి. ముందు వేయంగానే ఏం చేయాలంటే దానిపైన ఇంకోటి వేయాలి. అంటే దాని పక్కనే ఇలా తీసిన తర్వాత ఇంకోటి అనేది వేయాలి. అలా 4 కానీ 3 కానీ వేసేసారనుకోండి, కరెక్ట్గా అది ఎలా ఉండిద్దంటే మీకు వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత తెలిసిద్ది. చూడండి ఒకసారి చూడండి, దీంట్లో రింగ్ నాట్స్ అనేవి వేసేయాలి లైన్గా. చూసారు కదా, ఇలా అనేవి రింగ్ నాట్స్ అనేవి వచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, చూడండి ఇక్కడ ఏం చేయాలంటే కంపల్సరీగా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ చమ్కీ అనేది ఇలా వేసిన తర్వాత హ్యాండ్ వర్క్ సూదితో దాంట్లో ఏంటంటే ఇక్కడ నుంచి ఆ రింగ్ నాటు పైనుంచి కొంచెం పక్కన నుంచి ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా ఏం చేయాలంటే జర్దోసి అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, కిందకి తీసుకెళ్ళిపోవాలి. ఇలా ఇలా తీసుకెళ్ళిపోయిన తర్వాత దీని తర్వాత దీని లోపలికి ఇలా వేసి దాంట్లోకి వేసి చూడండి, చూడండి లొంగా నాట్ అనేది కంపల్సరీగా ఇలా అనేది కంపల్సరీగా వేయాలి. లొంగా నాట్ చమ్కీ మీద వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి, మరొకటి అనేది దాని పక్కనే ఎక్కడ చమ్కీ కావాలంటే అక్కడ అనేది చమ్కీ వేసుకోవడానికి కరెక్ట్గా మీరు హ్యాండ్ వర్క్ సూదితో తీసుకుని నీట్గా అక్కడ అనేది చమ్కీ అనేది ఇలా వేసేయండి. వేయంగానే దాని మీద నుంచి కరెక్ట్గా అది ఏదైతే లొంగా నాట్ అనేది రావాలన్నమాట. రావాలంటే ఖచ్చితంగా మీరు ఆ జర్దోసి అనేది చివరి దాకా తీసుకోవాలి. చూడండి ఇలా అనేది దీంట్లో ఇలా పెట్టిన తర్వాత ఈ లొంగా అనేది ఇలా నీట్గా ఇలా అనేది సరి చేసుకుంటూ వేసేయడమే. ఇది చాలా easy process my dear friends. మీరు 1 నుంచి 2 సార్లు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. ఇక్కడ అనేది ఏంటంటే ముందు ఏంటంటే ఇలా తీసి చమ్కీ అనేది కంపల్సరీగా ముందు చమ్కీ అనేది హ్యాండ్ వర్క్ సూదితో ఈ ట్రిక్ అనేది తెలుసుకోండి. తెలుసుకుని ఇలా నీట్గా ఇక్కడ నుంచి మొదలుపెట్టి జర్దోసి అనేది తీసుకోండి. ఇటువైపు అనేది ఇలా వేసేసిన తర్వాత ఈ లొంగ నాట్ అనేది ఇలా వేసేస్తే ఇటుపక్క కూడా సేమ్ వేసేయాలి. చూడండి ఇప్పుడు చేయాల్సిన వర్క్ ఏంటంటే మెయిన్ వర్క్ అనేది ఇది మెయిన్ అనమాట. ఏంటంటే ఇలా లైన్ వేసి ఇలా లోడింగ్ అనేది సన్న లోడింగ్ వేసుకోవాలి. 1 2 ఇలా ఆకు అనేది నీట్గా మీరు లోడింగ్ అనేది చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ముందు ఆకులు అనేవి మీరు ఎంచుకోవాలి. ఎలా ఎంచుకోవాలంటే చూపిస్తాను చూడండి జాగ్రత్తగా, మీకు అర్థమవుతుంది.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఒక విషయం అనేది ఉంది, చాలా ఇంపార్టెంట్ ట్రిక్ అనేది ఇక్కడ నుంచి ఉంది. అంటే ఇక్కడ గ్రీన్ కలర్కి జరీ అవుట్లైన్ అనేది కుడుతున్నారు కదా మీరు, ఇప్పుడు కుడుతున్నారు ఫర్ ఎగ్జాంపుల్గా. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అబ్జర్వేషన్ చేయండి జాగ్రత్తగా. ఇక్కడ ముడి అనేది వేసేయండి, ఇలా ఇలా అనేది ముడి వేసేయండి. ఓకేనా? ఎండ్ not అనేది వేసారు. ఇక్కడ ఏం చేయాలి మీరు, ఇక్కడ లోడింగ్ అనేది ఖచ్చితంగా మీరు జరీతోనే వేయాలి. చూడండి ఇక్కడ ఏమొచ్చింది వర్క్ అనేది తెలియాలంటే మీరు ఈ లోడింగ్ అయిపోయిన తర్వాత అటు రెండు ఇటు రెండు అనేది ఈ లోడింగ్ ఆకు అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ జరీ లోడింగ్కి ఏదైతే గ్రీన్ కలర్ అవుట్లైన్ అనేది ఆపోజిట్ కలర్ అనేది వెళ్ళాలి. జరీ అనేది ఆ గ్రీన్కి అవుట్లైన్ వస్తే దీనికి మాత్రం గ్రీన్ అనేది అవుట్లైన్ రావాలి. అది వస్తేనే ఈ వర్క్కి లుక్ అనమాట. చూశారు కదా. ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది కూడా ఇలాగే ఇటు కూడా సేమ్ జరీకి లోడింగ్కి గ్రీన్ కలర్ అవుట్లైన్ అంతే, గ్రీన్ అవుట్లైన్కి జరీ అవుట్లైన్ అంతే. చూడండి ఫైనల్గా చూడండి ఇక్కడ కట్ వర్క్ అనేది వచ్చింది. కాకపోతే మీరు ప్లేన్గా వేసుకోండి, కానీ కట్ వర్కే దీనికి బాగుంటుంది. ఈ కట్ వర్క్లో కూడా ఒక ఇది అనేది ఉంది, ఒక మెయిన్ విషయం అనేది కూడా దాగు ఉంది. ఆ విషయం ఏంటో మీకు చెప్తాను. ముందు షేపులు అనేవి వేసేసిన తర్వాత మీకు ఆ కట్ వర్క్ వేసిన తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. చూడండి కట్ వర్క్ అంటే ఏంటి తెలుసు కదా మీకు, ఎన్నోసార్లు చెప్పాను. ఇది ఏంటంటే ఇటు అటు స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళడమే. ఇటు అటు అనేది కొంచెం దగ్గరగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కట్ వర్క్ అనేది దీని తర్వాత అనేది వర్క్ అనమాట. అది ఏంటనేది చూపిస్తాను ఈ కట్ వర్క్ అయిపోయిన తర్వాత. చూడండి చూడండి కట్ వర్క్ వేస్తే కాదు మెయిన్ లుక్ అనేది, ఇక్కడ పక్కన అనేది ఒక చైన్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరగా అవుట్లైన్ కుడితేనే దీనికి ఉన్న లుక్ అనమాట. అంటే ఏదైతే ఫ్లవర్లో వేసాం కదా ఆ RING KNOT లాగా ఆ కలర్తో అనేది తీసుకోవాలి. తీసుకుని ఇలా అనేది నీట్గా వేయాలి. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా చాలా excellent my dear friends. Green అనేది జరీ లోపల వచ్చి జరీ బయటకు వచ్చి అలా అనేది అటు ఇటు వేయడం అనేది కూడా చాలా చాలా ఎక్సలెంట్. ఏదైతే ఈ కలర్ కాంబినేషన్ అనేది బాగుంటుంది. ఇది excellent work my dear friends. Neck చుట్టూ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు ట్రై చేయండి. ఇప్పుడు పూర్తిగా వర్క్ అయిపోయింది కదా, చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా my dear friends, work అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది నీట్గా మీరు వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్గా మీరు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఫ్లవర్ కూడా మెయిన్ అనమాట. దీంట్లో రెండే రెండు ఫ్లవర్స్ అనమాట. ఇవన్నీ ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా చేసుకోవడానికి ఈ వీడియో మొత్తం నీట్గా చూస్తే మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేసేయవచ్చు my dear friends. దాంతోపాటు ఈ డిజైన్ పేపర్ అనేది తీసుకోండి, చివర్లో ఉంది. మగ్గం వర్క్ 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు దీని తర్వాత వచ్చే వీడియో అనేది చూడండి, ఈ డిజైన్ పేపర్ తర్వాత. Okay my dear friends, video like చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.